Welcome to my YouTube channel Ramesh online. A P పెన్షనర్లకు ముఖ్య గమనిక, పెన్షనర్లకు సంబంధించిన ఈ విషయాలు అప్డేట్ చేయబడ్డాయి, ఒకసారి చెక్ చేసుకోండి అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షనర్లకు ముఖ్య గమనిక, ఆంధ్రప్రదేశ్లోని వివిధ ట్రెజరీల పరిధిలోని పెన్షనర్లకు డిసెంబర్ నెలలో చెల్లించిన నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు పెన్షను వారి ట్రెజరీ వారు రీకవరీ చేసినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ IT వారి యొక్క ఏఐఎస్లో అప్డేట్ చేయబడింది, ఒకసారి చెక్ చేసుకోండి. దానికి సంబంధించినటువంటి యాప్ కూడా ప్లే స్టోర్లో ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఆ వివరాలను ఒకసారి చెక్ చేసుకోగలరు. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాం, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించి లైఫ్ సర్టిఫికేట్లను సమర్పించేందుకు సమయం కేవలం ఇంకా ఏడు రోజులు మాత్రమే సమయం మిగిలి ఉన్నది. ఇప్పటి వరకు ఆ లైఫ్ సర్టిఫికేట్ని ఎవరైతే ఇవ్వలేదో వారు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీలోగా సబ్మిట్ చేయాలి. అంతేకాకుండా తర్వాత మార్చి నెల ఒకటో తేదీ తర్వాత అది ఆమోదం పొందింది లేనిది కూడా చెక్ చేసుకొని, ఒకవేళ ఏదైనా సాంకేతిక కారణాల వల్ల గనక ఆమోదం పొందకపోతే వెంటనే సంబంధిత ట్రెజరీ వారికి వెళ్ళి కారణం తెలుసుకొని మళ్ళా ఫిజికల్ ఫారంలో సమర్పించాల్సి ఉంటుంది. అసలు ఇవ్వకపోయినా లేదా ఇచ్చింది ఆమోదం పొందకపోయినా మార్చి నెల తర్వాత నుంచి పెన్షన్ను నిలిపివేస్తారు. Okay friends, thank you thank you for watching.